ఈరోజు మనం తెలుసుకుందాము సౌందర్యలహరిలోని పద్దెనిమిదవ శ్లోకము మరియు దాని వివరణ. తనుఛాయాభిస్తే తరుణ తరుణి శ్రీ సరణిభిః దివం సర్వాముర్వీం అరుణిమణిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్ర స్యత్ వనహరిణశాలీన నయనా సహోర్వశ్యావశ్యాః కతి కతి న గీర్వాణగణికా. దీని తాత్పర్యమేమనగా, ఈ శ్లోకంలో అమ్మను మూలవాక్కుగా వర్ణించారు. ఆమె శరీర కాంతులు త్రిభువనములను అలంకరించి మంగళకరముగా నిలుస్తాయి. అమ్మ వాక్కే వేదాలకు, జ్ఞానానికి మూలం. ఆమె శక్తితోనే వాగ్దేవతలు శక్తిని పొంది లోకానికి జ్ఞానం, గానం, వేదోచ్చారణలు ప్రసారం చేస్తాయి. అందువల్ల దేవి సర్వవాణులకు, సర్వజ్ఞానానికి మూలాధారం, సర్వలోకాలకు శుభప్రదమైన శక్తిగా నిలుస్తుంది. అయితే దీని ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, ఈ శ్లోకం ద్వారా అమ్మను వర్ణిస్తూ ఆమె వాక్కు మరియు తేజస్సే త్రిభువనములకు మంగళకరమని చెప్పబడింది. ఆమె మాటల శక్తి వల్లే దేవతల వాణి వెలుగొందుతుంది. వేదములు, జ్ఞానం ప్రపంచంలో వ్యాప్తి చెందుతాయి. ఈ భావాన్ని మనం ప్రస్తుత తరానికి అన్వయిస్తే ప్రతి మనిషి మాటల శక్తి ఎంతో గొప్పదని గ్రహించవచ్చు. మన మాటలతోనే మన సంబంధాలు నిలబడతాయి, మన కెరీర్ ముందుకు సాగుతుంది. అందువల్ల మన మాటలు మధురంగా, సత్యసంధంగా, శాంతియుతంగా ఉండాలి. అలాగే అమ్మ కాంతులు ప్రపంచాన్ని వెలిగించినట్లే మన సద్గుణాలు, జ్ఞానం, సహాయం మన చుట్టూ ఉన్న వారిని ప్రభావితం చేస్తాయి. నిజమైన జ్ఞానం బయట నుంచి రాకుండా మనలో నుంచే వెలువడుతుందని గుర్తుంచుకోవాలి. ఈ విధంగా ఈ శ్లోకాన్ని ఇప్పటి కాలంలో, అంటే ఈ రోజుల్లో దాన్ని మనం కమ్యూనికేషన్ స్కిల్స్ అని, పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్, నాలెడ్జ్ షేరింగ్ అనే రూపాల్లో కూడా మన జీవనంలో అన్వయించుకోవచ్చట ఈ శ్లోకం ద్వారా. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Talam Tatwam.